అందరికి దండాలు. డిఆర్కే ప్రాపర్టీ సమర్పించు ఏకదమ్ ముచ్చట్లు. మరి రాజాకొచ్చింది, ఇక మును పెడదాం పాండ్రి ముచ్చట. వ్యవసాయ వ్యవసాయేతర ధరలను పెంచుతందుకు సర్కారు సిద్ధమైందులో. ఇక దీంతోని మన Telangana లో ఇప్పటికే భూముల మార్కెట్ విలువలను పెంచే కసరత్తు చాలా అయ్యింది. ఆదాయము ఎట్లా పెంచుకోవాలన్న దాని మీద సర్కారు సమీక్ష పెట్టింది. ఏడేడ భూముల ధరలను ఎంతెంత మేర పెంచాలనేది సూచించాలని ఇప్పటికే అధికారులకు ఆదేశం ఇచ్చింది. ఇంకా ఇప్పుడు సర్కారు ధర ప్రైవేట్ విలువల ఆధారంగా కొత్త మార్కెట్ విలువలను నిర్ణయిస్తారట. ఈ పెరిగిన ధరలతో కలుపుకొని ఆగస్టు ఒకటో తేదీ నుంచి కొత్త మార్కెట్ ధరలు అమలు చేసేందుకు కసరత్తు సాగుతుంది. ఇక హైదరాబాదు, రంగారెడ్డి, మేడ్చెల్లు, మల్కాజ్గిరి జిల్లాలల్లా నేషనల్ హైవేలు, స్టేట్ రోడ్లు, పారిశ్రామిక వాడలు, కమర్షియల్ జోన్లు, గ్రామీణ ప్రాంతాలను ఆనుకొని ఉన్న నివాస ప్రాంతాలు, ఇక ఖాళీ స్థలాలకు ప్రాంతాల వారీగా మార్కెట్ విలువలను నిర్ణయిస్తారట. జోనల్ డెవలప్మెంటల్, అర్బన్ డెవలప్మెంటల్ అథారిటీల ప్రణాళికలను పరిగణలకు తీసుకుంటారని అంటున్నారు. ఇక అటెన్క వ్యవసాయ వ్యవసాయేతర భూముల ధరల మీద సర్కారు ఒక ఆఖరి నిర్ణయం తీసుకుంటదట. స్టాంపులు, రిజిస్ట్రేషన్ శాఖ నుంచి ఇప్పుడు ఎంతవరకు ఆదాయం వస్తుంది, భూముల విలువలు ఎంతవరకు పెంచే అవకాశం ఉందనేది సూచ పనుల పడ్డది. ప్రభుత్వానికి ఆదాయ వనరులు సమకూర్చడంలో స్టాంపులు, రిజిస్ట్రేషన్ల శాఖ ముందు లైన్లో నిలబడుతుంది. అయితే వ్యవసాయ భూములు, ప్లాట్లు, స్థలాల మార్కెట్ ధరకు రిజిస్ట్రేషన్ విలువకు పొంతన లేదని గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం అయితే వ్యవసాయ భూములు, ప్లాట్లు, స్థలాల మార్కెట్ ధరకు రిజిస్ట్రేషన్ విలువకు పొంతన లేదని గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వము ధరలను సవరించడం ద్వారా ఆదాయాన్ని పెంచుకోవాలన్న నిర్ణయానికి వచ్చిందన్నట్టు. ఇక ఈ నేపథ్యంలో రెవెన్యూ అధికారులు, additional collector, R D O, panchayat, survey, municipal administration అధికారులతోని ఏర్పాటు చేసిన కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల పద్దెనిమిదవ తేదీన కార్యాచరణ మొదలైతుంది. ఇక జిల్లా registrar, market value registrar, sub రిజిస్ట్రార్లు ఈ కమిటీని సమన్వయం చేస్తారు. క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ ప్రస్తుతం ఉన్న ధరలను పరిశీలించి పెంచాల్సిన ధరలను నివేదిస్తారు. ప్రాంతాల ఆధారంగా ధరల పెంపు మీద ప్రతిపాదనలు సిద్ధం చేయాలని అధికారులకు సర్కారు సూచించిందుల్లా. ఈ నేపథ్యంలో జాతీయ, రాష్ట్ర రహదారులు వెళ్లే ప్రాంతాలు, వ్యాపార పరంగా అభివృద్ధి చెందిన ప్రాంతాలల్లా ధరలు ఎక్కువ పెరిగేటట్టుగా కొడుతున్నదుల్లో. ఇక గాంగా ఇంకోసారి ఇరవై నుంచి యాభై శాతం వరకు భూముల ధరలు పెరిగే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తున్నది. మరి ఇంకా గిట్ల పెరిగితే సర్కారుకు ఆదాయం కూడా వస్తది. ఇంకా ఈ నెల పద్దెనిమిదవ తేదీన కమిటీ తొలి సమావేశం జరుగుతది. ఇరవై మూడవ తేదీ నాటికి మార్కెట్ విలువ సవరణ ప్రక్రియ పూర్తి చేసి ఇరవై ఐదున కొత్త ధరలు వస్తాయన్నట్టు. ఇరవై తొమ్మిదిన ధరల సవరణకు కమిటీ ఆమోదం తెలిపినాక జూలై ఒకటిన అభ్యంతరాల స్వీకరణకు వెబ్సైట్ల పొందుపరుస్తారన్నట్టు. జూలై పదిహేనవ తేదీ నాటికి వచ్చే అభ్యంతరాలను ఇరవైవ తేదీ వరకు పరిష్కరించి ఇరవై నాలుగున తుది ఆమోదం కోసం కమిటీకి సమర్పిస్తారన్నట్టు. ఇంకా అటెన్క ముప్పై ఒకటవ తేదీన ఆన్లైన్ లో పెడతారు. ఆగస్టు ఒకటి నుంచి సవరించిన భూముల మార్కెట్ విలువలను అమల్లోకి తెస్తారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో అప్పటి ప్రభుత్వము వ్యవసాయ వ్యవసాయేతర భూముల మార్కెట్ విలువలను ఎంత పెంచింది, సర్కారుకు ఎంత రాబడి వచ్చింది అనే వాటి మీద కూడా పరిశీలిస్తుంది. ఇక ప్రాంతాలను బట్టి భూముల రేట్లు నలభై నుంచి యాభై శాతం వరకు పెరిగే అవకాశాలు ఉన్నాయని టాక్ వస్తున్నది. ఇక గట్లనే ప్రస్తుతం వసూలు చేస్తున్న ఏడున్నర శాతం రిజిస్ట్రేషన్ ఫీజును కూడా మార్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తున్నది. మరి ఇక మీకు ఏమైనా పెండింగ్ అవి ఇవి ఏమైనా ఉంటే మరి ముందుగానే చూసుకోర్రి. ఇది ఎలాంటి ముచ్చట, మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతో మళ్ళా కలుస్తా. అది దాకా చూస్తూనే ఉండుర్రి T ten.